Hi friends, friends నేను బాగున్నాను. ఈరోజు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె కానీ ప్లేట్ కానీ తీసుకోవాలి ఫ్రెండ్స్. తీసుకున్నాక సోపు సోపు వేసుకున్నాను. సోపు అర టేబుల్ స్పూను, జీలకర్ర చూడండి టేబుల్ స్పూను వేసుకొని విధముగా లోలోనే ఉంచుకొని వేయించుకోవాలి. ఏం చేస్తున్నానంటే ఫ్రెండ్స్, మెంతులు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. మెంతులు మిరియాలు వేసుకొని చూడండి ఫ్రెండ్స్, మెంతులు వేసుకున్నాను పావు టేబుల్ స్పూన్లు. మనం ఒక అరగంట సేపు తయారు చేసుకుంటే పచ్చిమిర్చి పచ్చడి సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుంది. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని చూడండి ఆవాలు, పచ్చడి ఆవాలు, పచ్చడి ఆవాలు లేని వాళ్ళు ఫ్రెండ్స్ ఇంట్లో తిరమాత గింజల్లో వేసుకునే ఉన్న ఇవి వేసుకోండి. వేసుకొని మొత్తాన్ని కలుపుకోవాలి. కలుపుకొని చిటపటలాడుతూ ఉండేలాగా వేయించుకోవాలి. పూర్తిగా చూసి ఫ్రెండ్స్ వీడియో అనేది పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్ వీడియోని. మిరియాలు వేసుకోండి, బాగుంటుంది అసలుకి. వేసాను నేను ఇరవై దాకా వేసాను. ఆవ నూనె ఉన్నా నువ్వుల నూనె ఉన్నా వేసుకోవచ్చు పచ్చళ్ళలోకి, బాగుంటాయి ఇవి. ఇవి చిట్టుపట్లు ఆడిన దాకా వేయించుకోవాలి. నేను వేసిన పదార్థాలు మరొకసారి చెప్తాను. పచ్చడి ఆవాలు ఉన్నాయి ఫ్రెండ్స్ నా దగ్గర, వేసుకున్నాను. లేకపోయినా తిరమాత గింజల్లో వేసుకున్న ఆవాలైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. సోపు, మెంతులు, ఆవాలు, జ జీలకర్ర, మిరియాలు వేసుకున్నాను ఫ్రెండ్స్. వేసేసి చిటపటలాడిన దాకా వేయించుకొని స్టవ్ అనేది ఆపి వేసుకోవాలి.
స్టవ్ అనేది చిటపట్లాడిన దాకా ఉంచేసి ఆపివేసినాక ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి పచ్చిమిర్చి ఒక అరకిలో తెచ్చుకోండి ఫ్రెండ్స్, తక్కువ కాస్ట్ ఉంది. పచ్చిమిరపకాయలు చూస్తుంటే అసలుకి చూడండి ఎంత బాగుందో, బాగున్నాయి. వచ్చేసి చూడండి పెద్ద పెద్దగా బాగున్నాయి. ఎన్నో కాదు, ఒక అరకిలో తెచ్చుకోండి. తెచ్చేసుకొని ఉప్పు వేసి కడగాలి. కడిగి ఇంకో పెద్ద సైజు నిమ్మకాయలు మూడు రసం తీసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం అల్లం, ఇందులో సగం అల్లం పట్టిద్ది. ఎల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఉప్పు తగినంత ఉప్పు. ముందుగా నేనేం చేస్తున్నానంటే ఫ్రెండ్స్, తొడియాలు తీసుకుంటున్నాను. మిరపకాయ తొడియాలు తీసుకుంటే మనం ఒక అరగంట సేపు చేసుకుంటే రైస్లోకి, ఉప్మాలోకి, రాగి సంగటిలోకి, మజ్జిగన్నంలోకి పుల్ల పుల్లగా బాగుంటుంది ఫ్రెండ్స్. పచ్చిమిర్చీలు చాలా బాగుంటుంది. పచ్చడి అనేది ఈ విధంగా తయారు చేసుకుంటే గాజు సీసాలో కానీ తడి తగలకుండా ఆరబెట్టుకొని డబ్బాలో పెట్టుకోవాలి. సీసాలో కానీ జాడీలో కానీ పెట్టేసుకోవాలి. ఇంకెప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు చట్నీల్లో, ఉప్మాల్లో నెయ్యి చొక్క వేసుకొని, ఆవు నూనె కానీ వేసుకొని ఎండ ఉన్నప్పుడు ఈ వడగట్టేసేసి ఉప్పు వేసి కడిగి ఎండలో ఒక ఐదు నిమిషాలు ఉంచామనుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. రెండుసార్లు కడగాలి, ఎందుకంటే ఇవి పొలంలో నుంచి మందులు చల్లి వస్తాయి ఫ్రెండ్స్. ఏ పదార్థాలైనా బయట నుంచి వచ్చినాయి ఒకటి రెండు సార్లు కడుక్కోవాలి మనం. కడుక్కుంటే దుమ్ము అనేది వచ్చింది ఫ్రెండ్స్. ఏవైనా అలాగే ఉంటాయి. ఎండ వచ్చినప్పుడు ఎండలో పెట్టుకోండి, క్లాత్ పెట్టి తూడ్చుకోండి, వాడేసుకొని తడి లేకుండా ఉండాలి, బాగుంటుంది, చాలా బాగుంటుంది ఈ పచ్చిమిరపకాయల పచ్చడి. అసలు ఉప్పు వేసి రెండు నిమిషాలు ఉంచేసి రెండు సార్లు కడిగేసేసి క్లాత్ పట్టి తూడ్చేసి జాలు బొట్టు ఉన్న ఆ బొట్టలో వేసేసి రెండు నిమిషాలు ఎండలో ఉంచామనుకోండి ఫ్రెండ్స్, సూపర్.
కొంచెం క్లాత్ పెట్టి కట్ క్లాత్ పెట్టి తూడ్చుకోవాలి ఫ్రెండ్స్. ఎండ ఉంటే ఎండలో పెడితే ఒక ఐదు నిమిషాలు మనం ఈ మిక్సీలో వేసుకుందాము. రసం అనేది తీసుకుందాం. నిమ్మకాయలు చూడండి ఫ్రెండ్స్, బోల్డ్ ఎండ వస్తుంది. క్లాత్ పెట్టి తూడ్చేసి నేను చక్కగా ఒక ఐదు నిమిషాలు ఎండలో ఉంచాలి. ఉంచేస్తే ఫ్రెండ్స్ ఈలోపు మనం ఆవుపిండి మెంతిపిండి అవి వేసుకుందాం మిక్సీలో. ఒక ఐదు నిమిషాలు అలా ఉన్నాయండి ఎండలో. అదే విధంగా నేను పౌడర్ పౌడర్ చేసుకున్నాను. ఇందులో ధనియాలు కూడా ఒక స్పూన్ వేసుకోండి ఫ్రెండ్స్ వేయించుకునేటప్పుడేను. ఇంకా అదే విధముగా ఈ విధముగా మెత్తగా పట్టుకోవాలి. పట్టుకున్నాక ఫ్రెండ్స్ ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఒక గిన్నెలోకి వేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే ఈ జారుతో కొద్దిగా పని ఉంటుంది. నిమ్మకాయ జ్యూస్ కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. ధనియాలు, కొంచెం అల్లం, వెల్లిపాయలు పేస్ట్ వేసుకుందాము. ఇక్కడ చూడండి, ఐదు నిమిషాల దాకా ఎండలో ఉంచేసాను ఫ్రెండ్స్. తుంచుకున్నా పర్వాలేదు. నాలుగు నాలుగు కాయలు పట్టుకొని మిక్సీలో వేసుకొని సన్న ముక్కలుగా సన్నగా కొంచెం బాగుంటుంది టేస్ట్ అనేది. మిక్సీలో వేసుకోవాలి. సాల్టు వేసుకోండి, రా సాల్ట్, లేదంటే సాల్ట్ అయినా కలుపుకోవచ్చు. బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుంది. పెద్ద జార్లు అయితే ఒకసారి అయిపోద్ది కదా. ఈ విధంగా సన్న ముక్కలు చేసుకొని ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఉప్పు వేసుకోకపోయినా సాల్ట్ అయినా కలుపుకోవచ్చు ఫ్రెండ్స్. మనం ఒక అరగంట సేపు కష్టపడితే సంవత్సరం మొత్తం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ పచ్చడి అనేది వేసుకొని తింటూ ఉంటే పచ్చిమిరపకాయ పచ్చడి చాలా బాగుంటుంది బాగుంటుంది ఫ్రెండ్స్.
అంటే ఘాటుగానే ఉండవు. వీటిల్లో రకాలు ఉంటాయి. పచ్చిమిర్చిలో కూడా పచ్చిమిర్చిలో కూడా ఫ్రెండ్స్ రకాలు ఉంటాయి. కాస్త బరగ్గా తిప్పుకోండి. మిక్సీ వేసేటప్పుడు బరగ్గా వేసుకుంటే ఫ్రెండ్స్ రుచిగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ గుంటూరు భోజనాల్లో కూడా ఉప్పు మిరగాయలని వేసుకుంటాము. మజ్జిగలో నానబెట్టుకొని ఆరబెట్టుకొని ఉప్పు మిరగాయలు కూడా వేసుకుంటారు. చాలా త్వరగానే అయిపోద్ది ఫ్రెండ్స్. ఊరమిరపకాయలు అంటారు, అలా కూడా తయారు చేసుకుంటారు. కొంచెం ఆపి ఆపి వేసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. చూడండి, ఈ మాత్రం మిక్సీ వేసుకునేటప్పుడు సన్న ముక్కలైనా కట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే ఈ మాత్రం బరగ్గా ఉన్న ఇంకా బరగ్గా ఉన్నా బాగుంటుంది. ఆపి ఆపి వేసుకోవాలి ఫ్రెండ్స్ మిక్సీని. ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ విధంగా రెండు కిలోలు పచ్చిమిర్చి తీసుకొచ్చుకొని చేసుకుంటే ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది. ఇంత అయింది ఫ్రెండ్స్. కొంచెం బరగ్గా వేసుకోవాలి. ఆపి ఆపి వేసుకుంటే సరిపోద్ది మిక్సీని. ఏది మూడే మూడు నిమిషాలు. లేదు అంటే కనుక ఫ్రెండ్స్ సన్న సన్న ముక్కలు కూడా అరంగులం అరంగులం ముక్కలు కూడా వేసుకోవచ్చు కటింగ్ చేసుకొని. ఇంకా చకచక అయిపోద్ది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది అసలుకి. ఇంక ఈ విధంగా ఇవన్నీ దీనికి సంబంధించినవే కదా. పచ్చడికి, పచ్చిమిర్చి పచ్చడికి ప్యాన్ తీసుకున్నాను. గిన్నెలో అయినా వేసుకోవచ్చు. తాలింపు వేసుకోవాలి ఫ్రెండ్స్. తాలింపు వేసుకోవడానికి ఆయిల్ మంచిగా ఫ్రెష్ ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. శనగ నూనె అయినా పర్వాలా, వంట ఆయిల్ అయినా పర్వాలేదు.
బాగానే పట్టిద్ది ఆయిల్. పచ్చడి మునిగిందాక వేసుకోవాలి ఆయిల్. నేను ఆవు నూనె అయినా వేసుకోవచ్చు, నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ పోపులో ఇంగ వేసుకోండి, చాలా త్వరగా అయిపోద్ది. మిరియాలు కూడా వేసాను, బాగుంటుంది అసలు, కమ్మగా ఉంటుంది అసలు. ఒక్క ముద్ద తింటే చాలు. రైస్లో వేసుకొని ఒకే ఒక ముద్ద నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది, భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నచ్చితేనే ఫ్రెండ్స్, మీకు నచ్చితేనే ఆవాలు వేసుకోండి. ఎందుకంటే మళ్ళీ వేసారు ఇప్పుడు వేస్తున్నారు అనకుండా ఆవాలు వేసుకోండి, బాగుంటుంది. ఆవాలు కొంచెం వేసుకోండి, జీలకర్ర ఆవాలు వేసుకున్నాక కొంచెం ఆయిల్ వేడి అవుతే చాలు ఫ్రెండ్స్. వేడైనాక పట్టిద్ది, ఈ మాత్రం పట్టిద్ది. అల్లం వెల్లుల్లి పేస్టు వేసేసుకోవచ్చు, ఏం కాదు. చాలా జాగ్రత్తగా మనం చేసుకోవాలి. చిటపట్లు ఆడుతుంది ఫ్రెండ్స్. అంటే నేను వేసేటప్పుడు మీకు ధనియాలు చూపించలేదు ఫ్రెండ్స్. ధనియాలు పౌడర్, ధనియాలు వేయించుకున్న పౌడర్ వేసుకోవాలి ఫ్రెండ్స్, బాగుంటుంది. స్టవ్ అనేది ఆయిల్ వేడైంది, సా సరిపోద్ది ఫ్రెండ్స్. తగినట్టు పసుపు, అంటే ఆ పచ్చడికి సరిపోను వేసాను ఫ్రెండ్స్. కొంచెం వేసుకోండి కారం, కలర్ఫుల్గా ఉంటుంది, అందంగా ఉంటుంది చూడటానికైనా, మనం నెయ్యి వేసి తినేటప్పుడైనా. జస్ట్ కొంచెం వేయిపోయినా ఏం కాదు. ఆ వేడి మీద స్టవ్ ఆపి వేసాను ఫ్రెండ్స్ నేను. కొంచెం ఈ వేడంతా ఈ పచ్చిమిర్చీలకి పట్టేసేసిద్ది. బాగా చల్లారినాక ఉప్పు నేను పచ్చిమిర్చిలో వేసి మెదుపుకున్నాను ఫ్రెండ్స్, మిక్సీలో వేసాను, సరిపడ్డంతా వేసాను. చూసుకోవాలి, నేను ఎంత వేసానంటే నాలుగు టేబుల్ స్పూన్లు వేసాను. కారం టేబుల్ స్పూన్ వేసాను. పచ్చిమిర్చి పావు కేజీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఆవాలు మెంతులు మీరు చూసారు కదా ఫ్రెండ్స్. ఇంకా మాత్రం వేసుకుంటే గుజ్జు అనేది వచ్చేసిద్ది. స్టవ్ ఆపి వేసాను, ఇంకో కూడా వేసుకోండి. ఇంకా చింతపండుకు బదులుగా అక్కడక్కడ పచ్చిమిర్చి నలగల నలగపోయినా ఏం కాదు ఫ్రెండ్స్, బాగుంటుంది. అసలుకి ఇంకా పాడే ఛాన్స్ ఉండదు. ఒక ఐదు కిలోలు పచ్చిమిర్చి తీసుకొచ్చుకొని చేసుకుంటే కొంచెం వేడి ఉంది ఫ్రెండ్స్, వేడి తగ్గినాక ఇంకా వేసే ఉన్నాయి ఇందులో. ఇంకా వేసే పదార్థాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ చిక్కుడుకాయలు చూడండి ఈ రంగులోకి వచ్చేసాయి మార్కెట్లో. ఎప్పుడు చూసినా ఇవి బిళ్ళ చిక్కుళ్ళు, నాటు చిక్కుళ్ళు అవే చూస్తున్నాము. ఈ కర్రీ కూడా వీడియో పెడతాను ఫ్రెండ్స్, చేసి చాలా బలం సూపర్గా ఉంటుంది చిక్కుడుకాయలు ఫ్రెండ్స్. ఇంకా అదే అలా అనేసేసి ఇప్పుడు ఒక్కసారి ఏం చేద్దామంటే చూడండి కప్పు అయింది పౌడర్ అంతా, మనం వేసుకునే పౌడర్ అంతా. మనం పచ్చళ్ళు పట్టేటప్పుడు ఆయిల్ మాత్రం దట్టంగానే పట్టిద్ది ఫ్రెండ్స్. శనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ ఆవ నూనె కానీ వేసుకోండి. మనం ఏది తినగలిగితే అది. మూడు రోజుల తర్వాత కనీసం ఒక రోజు అన్నా అవ్వాలి. జాడీలో కానీ సీసాలో కానీ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చల్లారిపోయింది. ఆవపిండి మెంతిపిండి అవి కూడా వేసాను. వేసినాక ఫ్రెండ్స్ అంటే విత్తనాలు ఉన్నాయి ఏమని అనేసి విత్తనాలు నిమ్మకాయ జ్యూస్ తీసాను ఫ్రెండ్స్. నేను నాలుగు కాయలు తీసాను, పెద్ద సైజు కాయలేను. అసలు మంచికి వచ్చినప్పుడు మనం పచ్చళ్ళు పట్టుకునేటప్పుడు సూపర్గా ఉంటుంది. చాలా అయింది నిమ్మ జ్యూస్, నాలుగు కాయలు వేసుకున్నాను నేను. వేసేసుకొని ఈ విధంగా ఇవన్నీ ఏంటంటే ఫ్రెండ్స్, ఒకరోజు టైం పట్టిద్ది, కనీసం మూడు రోజులైనా పట్టిద్ది. జాడీకి తీసుకున్నాక వేడి వేడి రైస్లోకి నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్. పచ్చిమిర్చి పచ్చడి చాలా బాగుంటుంది. మీరు తయారు చేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. నేను ఈ విధంగా తయారు చేశాను. సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుంది, ఎక్కడికి పోవద్దు. రంగు, రుచి, ఉప్పు సరిపోకపోతే మరునాడైనా చూసి మనం కలుపుకోవచ్చు. సాల్ట్ సరిపోకపోతే కొంచెం బరగ్గా వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అంటే ఉప్పు కొంచెం బరగ్గా ఉంటే బాగుంటుంది. పచ్చిమిర్చి తయారైపోయింది ఫ్రెండ్స్ పచ్చడి. అసలుకి చూస్తుంటే ఇప్పుడిప్పుడే తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. బా సూపర్గా ఉంది. అసలు మంట లేదేంటి? మంట లేదు ఫ్రెండ్స్, మంట లేని కాయలేమో. అందుకని ఎర్రకారం వేసాను, మిరియాలు వేసాను కదా ఫ్రెండ్స్. ఇది రేపటికి ఇంకా బాగుంటుంది, బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కువగా మంట తింటాం ఫ్రెండ్స్. కారం వేసుకున్నాను నేను ఒక టేబుల్ స్పూన్ వేసాను. ఏందో మరి ఎందుకని అంటే ఫ్రెండ్స్, కొంచెం ఘాటుగానే తింటాం మనం తినేటప్పుడు. ఉప్మాలో కానీ, జొన్న అన్నంలో కానీ, సంకట్లో కానీ, రైస్లో కానీ, దోశల్లో కానీ కొంచెం అలా వేసుకుంటే అన్నీ ఉపయోగపడేవి. చాలా మంచిది అసలుకి, బాగుంటుంది. అదిరిపోయే పచ్చిమిరకాయలు పచ్చడి, ఆవకాయ ఆవాలు పొడేసి చేశాను ఆవ పచ్చడి, పచ్చిమిర్చి ఆవాలు పచ్చడి, ఆవ పచ్చడి. చూడండి బాగుంది, ఏం కాదు బాగుంటుంది. రేపొద్దున కల్లా మనం జాడీలో కానీ సీసాలో కానీ పెట్టేసేసుకుంటే బాగుంటుంది. జాడీ సీసా లేకపోయినా ఫ్రెండ్స్, లేని వాళ్ళ సంగతి, అందుబాటులో లేకపోతే ప్లాస్టిక్ డబ్బానైనా కడిగి పెట్టుకోండి. నేను ఎప్పుడు చేసినా ఫ్రెండ్స్ నిమ్మకాయని ఉప్పు వేసి అలా ఉంచేస్తాను. కొంచెం సాల్ట్ వేసి డబ్బాలో ఉంచేస్తే ఫ్రెండ్స్ ఇప్పుడు కూడా ఇన్ని అయ్యాయి. మనం అంట్లు తోముకునేటప్పుడు ఉపయోగపడతాయి, చేతులు క్లీన్ అవుతాయి, బాగుంటాయి, వినియోగించుకోవచ్చు. చాలా ఉపయోగాలు అనేవి ఉన్నాయి. సాల్ట్ వేసాను ఫ్రెండ్స్. సాల్ట్ వేసేసి ఇంకోండి చూడండి ఎంత సాల్ట్ వేసాను. అలా ముంచేస్తే మనకి రకరకాలుగా ఈ నిమ్మకాయల వల్ల ఉపయోగం ఉంటుంది. అంటే అంట్లు తోమేటప్పుడు స్టీల్ వస్తువులకి, రాగి వస్తువులకి, ఇతర సామాన్లు తోముకునేటప్పుడు ఇవి తీసుకొని తోముకోవచ్చు, బాగుంటుంది. ఇంక ఈ విధంగా పచ్చడిని డబ్బాలో కానీ, జాడీలో కానీ, సీసాలో కానీ ఉంచేస్తే ఇంకా తీసుకొని తినేయటమే లేటు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, సరిపోద్ది నాకు. ఇది సీసా తోమి కడిగి ఆరబెట్టుకున్నాను సీసాను ఫ్రెండ్స్. ఇందులోకి ఎత్తేసి పెట్టేస్తాను. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా తినేయటమే లేటు. సీసా సరిపోద్ది. కొంచెం చల్లారినాక సీసాలకు పెట్టి రోజు ఒకరోజు అయినాక ఉప్పు సరిపోకపోతే ఉప్పు కారం సరిపోద్ది అన్నీ వేసాను. ఆవకాయ ఆవపిండితో చేసిన పచ్చిమిరపకాయ పచ్చడి ఎంతో టేస్టీగా ఎంతో రుచిగా ఉంది. ప్రతి ఒక్కరు చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends, thank for watching.